పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎమర్జెన్సీ టైంలో పరిస్థితులు ఎలా ఉండేటివో మనకైతే తెలియదు, కానీ ప్రస్తుతం సత్తెనపల్లి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చుట్టూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, లైవ్లో ఉన్న పరిస్థితులను కనుక మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటే ఓహో డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ పరిస్థితులు ఇలాగే ఉండేటివేమో అని చెప్పి ఖచ్చితంగా అనిపించక మానదు. No doubt in that. ఏంటది? ఎక్కడికక్కడ పదుల సంఖ్యలో బ్యారికేడ్లు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే మొత్తం అంతా కనుక పోలీసు వలయం, చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద స్థాయి నాయకుల వరకు నోటీసులు. ఒక బండి టూ వీలర్ను కూడా బయటకు వదలట్లేదు. ట్రాక్టర్లలో పనులకు పోయే వాళ్ళను కూడా అసలు ట్రాక్టర్లను వెనక్కి తిప్పి పంపించేస్తున్నారు. ఇద్దరు మనుషులు నిలబడితే నిలబడనీయట్లేదు. ఒక ఛాయ్ సెంటర్ ఓపెన్ చేస్తే ఒకరే వెళ్ళి ఛాయ్ తాగిపోవాలి. రోడ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే, మరీ ముఖ్యంగా ఈ సత్తెనపల్లి నుంచి ఆ rentapaalla జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే రూట్లో మొత్తం నిర్బంధకాండ. కనీసం దేనిని అలో చేయడం లేదు. కం కర్ఫ్యూ వాతావరణం అనే పదం కూడా చిన్నదేనేమో. జనానికంటే పోలీసులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. ఇద్దరిని కానీ భూమి కూడా నీయట్లే. వెళ్ళి పోలీసులు అక్కడ పోయి మాట్లాడి చేసి వెళ్ళిపోండి అంటున్నారు. ఇద్దరిని కూడా భూమి కూడా నీయట్లే. ఏమి సరదాగా అనడం లేదు, ఇద్దరిని కూడా భూమి కూడా నీయడం లేదు. వెళ్ళి ట్రాక్టర్లు ఉంటే ట్రాక్టర్ల దగ్గర నుంచి పంపించేస్తున్నారు. దేన్ని మున్సిపాలిటీలకు సంబంధించినా కూడా వాటిని ఉండనీయట్లే. మొత్తం అసలు నిర్బంధకాండ. ఒక్క ఒక్క దగ్గర ఆడిన జనం గుమికూడి ఉన్నారు అంటే ఒక్కరిని దగ్గర ఉండనీయట్లే. ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర గుమికూడినారు అంటే వాళ్ళందరినీ పంపించేస్తున్నారు, వెనక్కి పంపించేస్తున్నారు. ఒక కారును పోనీయట్లే, ఒక బండి పోనీయట్లే. ఇంత ఇంత నిర్బంధకాండన దేనికోసం? ఎందుకు ఇంత దారుణంగా? జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వస్తారు, పరామర్శించి వెళ్ళిపోతారు. ప్రభుత్వానికి ఏం జరగబోతోంది? ఆయన వచ్చే దాంట్లో భద్రత పెట్టడానికి ఏంటి ప్రాబ్లం? ఏంటి ఏంది గూడుపుటాని? ఎమర్జెన్సీ పరిస్థితులా? బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఇదేం నిర్బంధకాండ. సోషల్ మీడియాలో ఒకటి రెండు పోస్టులు పెట్టుకునే వాళ్లకు నోటీసులు ఇస్తున్నారు, మీరు బయటకు రాకూడదని. కింది స్థాయి సర్పంచు, ఆ కింద వార్డు మెంబర్లనే బెదిరిస్తున్నారు, మీరు పోయారంటే మీ సంగతి తేలుస్తామని. రాజకీయ పార్టీ వాళ్ళు, పాలకపక్ష వాళ్ళు బెదిరించట్లే, పోలీసులు బెదిరిస్తున్నారు. అంటే వాళ్ళను పాలకపక్షం వెనకుండి బెదిరించామని చెబుతూ ఉంటుంది, బెదిరిస్తున్నారు వెనక ఉండి. ఇంత దారుణం ఎందుకు? ఏం జరుగుతుంది అక్కడ? ఎబ్బా, ఏం నిర్బంధకాండరా అయ్యా.